ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న తాజా రాజకీయ పరిణామాలపైన మనతో మాట్లాడడానికి అరకుకి సంబంధించి వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు వంతల రామన్న గారు మనతో ఉన్నారు. వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే అండి.
చెప్పండి, జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఈ 4.5 ఏళ్ళ ఎలా ఉంది?
ఈ
మరలా ఎవరు అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది?
4.5 సంవత్సరాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి పరిపాలన అనేది చాలా ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది. అయితే మరి ఎవరు ఎంత కూటమి కలిసి వచ్చినా, ఎంతమంది పొత్తులు చేసుకున్నా జగన్మోహన్ రెడ్డి ఓడించేటటువంటి నాయకుడు పుట్టలేదు, పుట్టడు కూడా ఇంకా. కాబట్టి పరిపాలన అనేది చాలా బాగుంది. మేమంతా కూడా వైసీపీ నాయకులుగా, మరి నేను అరకు నియోజకవర్గంలో నుంచి వంతల రామన్న నేను విజయవాడలో వచ్చి ఉన్నాను. కాబట్టి ఈరోజు నేను ఇక్కడ వాయిస్ ఇవ్వడం జరుగుతుంది. వైసీపీ పరిపాలన అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. మా గిరిజన ప్రాంతంలో అయితే ఇంకా చాలా బాగుంది.
అరకు సంబంధించి ఇప్పుడు జరిగిన అభివృద్ధి, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధి జరిగింది? మీ నియోజకవర్గం అభివృద్ధి అంటే ఏం చెప్తారు?
వైసీపీ పరిపాలనలో అరకు నియోజకవర్గంలో మా ప్రాంతంలో చాలా డెవలప్మెంట్గా జరిగింది. అయితే అనేక పథకాలు ఉన్నాయి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి పథకాల్లో మరి మాకు అమ్మఒడి కానివ్వండి, అలాగే మాకు మరి అనేక సుపరిపాలన అనేది చాలా జరుగుతుంది. అమ్మఒడి, అలాగే మాకు రైతు భరోసా కానివ్వండి, అలాగే మా ప్రాంతంలో అయితే పాడేరు చూసినట్లయితే మెడికల్ కాలేజ్ అనేది చాలా ఎక్సలెంట్గా మాకు జరిగింది. 5,000 కోట్లతో నిజంగా ఎన్నో పరిపాలనలో ఎన్నో పార్టీలు వచ్చి, ఎన్నో గవర్నమెంట్లు వచ్చి, కానీ ఇటువంటి పరిపాలన అనేది అందించలేదు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మా గిరిజన ప్రాంతంలో 100 కిలోమీటర్లు వైజాగ్ రావాలి అంటే చాలా ఇబ్బంది పడేవారం. ఈరోజు నిజంగా ఆ స్థానికంగా మాకు పాడేరులో మెడికల్ కాలేజ్ ఇచ్చి మా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి కష్టాలని ఆదుకున్న ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు.
జనసేన అనేక పార్టీలు కూడా కలిసి వస్తున్నాయి, బీజేపీ కూడా. అంటే ఇంతమంది కలిసి వస్తున్నారు ఒక వ్యక్తిని ఢీకొనడానికి, ఎలా ఉండబోతున్నాయి ఈ ఎన్నికలు?
ఈరోజు ఎంతమంది టీడీపీ నాయకులు కానివ్వండి, అలాగే జనసేన కానివ్వండి, బీజేపీ కానివ్వండి, అలాగే సిపిఎం పార్టీలు పొత్తు అయినా సరే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి వాళ్ళు ఎంత పనగాలు పన్నినా ఈరోజు ఓడించడానికి వాళ్ళు ధైర్యం లేదు, ఓడించలేరు కూడా అని చెప్పేసి ఈ యొక్క మరి మీడియాలో నేను చెప్పగలుగుతున్నాను.
ఉత్తరాంధ్రకు సంబంధించి జరిగిన అభివృద్ధి ఎట్లా ఉంది? రాజధాని కూడా విశాఖపట్నం అయితే ఇంకా ఎలా ఉండబోతుంది రాబోయే రోజుల్లో?
ఇంకా రాజధాని మాకు విశాఖపట్నంలో జరిగినట్లయితే ఇంకా మాకు ఎక్కువ ఇంకా అభివృద్ధి చెందుతుంది అని చెప్పేసి అనుకుంటున్నాము. ఈరోజు
మాడుగులకు సంబంధించి బూడి ముత్యాల మంత్రిగా ఉన్నారు, ఎలా అభివృద్ధి కోసం ముందుకు వెళ్తున్నారని ఏం చెప్తారు?
బూడి ముత్యాల నాయుడు గారు కూడా ఈరోజు మరి జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి పథకాల మీద కానివ్వండి, అలాగే అక్కడ సుపరిపాలన అనేది బూడి ముత్యాల నాయుడు గారు కూడా చాలా బాగా ఎక్సలెంట్గా ఈరోజు పరిపాలన అనేది చేయడం జరుగుతుంది.
ఈసారి అరకు గెలుపు కోసం మీరు ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు? స్థానం
ఈరోజు అరకు గెలుపు కొరకు మేము అనేక ప్రాంతంలో మేము వెళ్ళి నిజంగా ఆ ఒక్క జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి పథకాలు కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి, మేమంతా కూడా గ్రామాల్లో తీసుకెళ్ళి మేము తెలియపరుస్తున్నాం. ఈరోజు మాకు అరకు నియోజకవర్గంలో మాకు వైఎస్ఆర్సీపీ తప్ప ఏ జెండా కూడా ఎగరదు ఇంతవరకు. కాబట్టి అది ఒక మరి అరకు నియోజకవర్గం అంటే వైసీపీ, వైసీపీ అంటే అరకు నియోజకవర్గం.
మీలాంటి యువతని రాజకీయాల్లో ప్రోత్సహించే విధంగా ఎలా ఉందండి మీలాంటి యువతకి సంబంధించి పదవుల్లో కానీ అనేక రకాలు?
జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా యువతనే కోరుకుంటున్నారు కాబట్టి యువత నుంచి ఇంకా ముందుకి మరి పార్టీని తీసుకెళ్ళడానికి, పార్టీని బలోపేతం చేసుకోవడానికి మేము ముందుకు వెళ్తున్నాం. కార్యకర్తలుగా అలాగే యువ నాయకులుగా మేము దూసుకోపోతున్నాం.
ఒక్క మాటలో ఏం చెప్తారు ఫైనల్గా అరకు లీడర్గా జగన్మోహన్ రెడ్డి గారి గురించి రాష్ట్రం ప్రజలందరికీ ఒక్క మాటలో ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి అరకు ప్రాంతంలో దేవుడు అనుకుంటున్నాం ఈరోజు వరకు కూడా. మేము అరకు ప్రాంతంలో మాకు 5,000 నోటికి వెళ్ళాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారే. కాబట్టి ఈరోజు అరకు నియోజకవర్గంలో ఖచ్చితంగా మరి అరకులో జెండా ఎగరబోయేది వైసీపీ పార్టీయే.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.